కలశ పూజ మంత్రం. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా. ఋగ్వేదోద యజుర్వేదః సామవేదో అథర్వణః అంగైశ్చ సాహితాః సర్వే కలశాంబు సమాశ్రితః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః. కలశస్య ముఖే విష్ణు అంటే కలశము యొక్క ముఖభాగంలో విష్ణువు, కంఠభాగంలో రుద్రుడు, అడుగు భాగంలో బ్రహ్మదేవుడు నివాసముంటారు. మధ్య భాగంలో మాతృగణాలు అంటే దేవతాశక్తులు ఉంటారు. కుక్షౌతు సాగరాహ సర్వే అంటే కలసపు లోపలి భాగంలో సముద్రాలు, సప్తద్వీపాలు, భూమండలమంతటా తత్వాలు ఉన్నాయని భావిస్తారు. ఋగ్వేదోద యజుర్వేద అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం కలశంలో సమాహారమై ఉన్నట్లు భావిస్తారు. ఈ నాలుగు వేదాలు కలశజలంలో ఆవాహన చేయబడతాయి. గంగే చ యమునే చైవ అంటే గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి వంటి పవిత్ర నదుల జలాలు కలశ జలంలో సమాహితమవ్వాలని ప్రార్థించబడుతుంది. ఆయాంతు శ్రీ మహాగణాధిపతే అంటే శ్రీ మహాగణాధిపతిని పూజించేందుకు ఆయనే స్వయంగా ఈ కలశంలో ప్రవేశించాలి. ఆయన దురితాలను తొలగించుగాక అని కోరుతున్నాము. పవిత్రమైన కలశంలో విశ్వం అంతా ఉన్నదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. విష్ణువు నుండి బ్రహ్మ వరకు, గంగ నుండి కావేరి వరకు ప్రతి తత్వాన్ని.